ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు మే పద్నాలుగు మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు kumbha రాశి వారికి ఈ రోజు అనుకూలంగా ఉండదు. మీరు మీ పనిలో జాగ్రత్తగా ఉండాలి. కొత్తదనాన్ని ప్రారంభించే ముందు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీరు మీ శక్తిని మరియు కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. ఈ రోజు మీరు మీ స్నేహితులకి దూరంగా ఉండాల్సి రావచ్చు. మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడానికి మీకు తగినంత సమయం ఉండదు. అందువల్ల మీరు మీ చుట్టూ ఉన్న వ్యక్తులని సంతోషంగా ఉంచడానికి ప్రయత్నించాలి. ఈ రోజు మీరు మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఎలాంటి జబ్బులు రాకుండా ఉండాలంటే ఆహారం, వ్యాయామంపై శ్రద్ధ పెట్టాలి. మీరు మీ ఆరోగ్యం పట్ల అజాగ్రత్తగా ఉండకూడదు. ఈ రోజు మీరు మీ వ్యాపారంపై దృష్టి పెట్టాలి. మీరు మీ పనిని ముందుకు తీసుకువెళ్ళడానికి కొత్త ప్రణాళికల్ని అనుసరించాల్సి ఉంటుంది. మీ వ్యాపారాన్ని పెంచుకోవడానికి మీరు సంభావ్య కస్టమర్లందరినీ దృష్టిలో ఉంచుకోవాల్సి ఉంటుంది. మీ వ్యాపారంలో విజయం సాధించడానికి మీరు మీ పనిలో మరింత కష్టపడాల్సి ఉంటుంది. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి నవరత్న మాలిక స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.